అంటే నేను ఎంత నిబద్ధత గల కార్యకర్త అయినా సరే, నేను ఒక మిడిల్ క్లాస్ ఫ్యామిలీ నుంచి వచ్చిన వాడిని. నేను మనసులో ఉంటుంది మనం కూడా ఎదగాలి కదా, ఎందుకంటే we are giving our 100% of work, మా ఎఫర్ట్స్ అన్ని పెడుతున్నాం.
ఎగ్జాక్ట్.
సో సోషల్ మీడియా అంటే ఏదో ఫోన్ పట్టుకొని షేర్ చేయడము అది ఇది కాదు, కానీ మాకున్న ఆలోచన, మాకున్న ఏదైతే ఆ కంటెంట్ ఉంటుందో ఆ కంటెంట్కి సెల్ఫ్గా సొంతంగా క్రియేట్ చేసుకొని పార్టీని ఫోకస్ చేస్తూ, పార్టీని ప్రమోట్ చేస్తూ, కార్యకర్తలని మన నాయకులను ప్రమోట్ చేస్తూ ఫుల్ ఫ్లెజ్గా వర్క్ చేస్తాం. దానికి ఏంటంటే అప్పటికప్పుడే ఆ కంటెంట్ రాదు. పరిస్థితులను అబ్జర్వ్ చేసి మరి దానికి ప్రజల్లోకి ఏ రకంగా ఇన్ఫ్లుయెన్స్ చేయొచ్చు, ప్రజల్ని ఏ రకంగా మన వైపు తిప్పుకోవచ్చు అన్న ఆలోచనతో మనం పనిచేస్తాం. సో పనిచేసే క్రమంలో ఏమైందంటే ఆలోచన వచ్చింది, అంటే ఎన్ని రోజులు పనిచేయాలా, వీళ్ళకి పదవులు వీళ్ళే పంచుకుంటున్నారు, వీళ్ళకే అధికారం ఉంటుంది, మేము పోతున్నాం, సెల్ఫీలు దిగుతున్నాం, ఫోటోలు దిగుతున్నాం, ఆ సెక్యూరిటీ జోన్లోకి ఏదైతే security zones, safe VIP security zone ఉంటుంది, అక్కడ వరకు యాక్సెస్ ఉంటుంది, అక్కడ ప్రోగ్రామ్స్ అటెండ్ అవుతున్నాం, విఐపి వాళ్ళు తినేది తాగే దగ్గర మేము కూడా తింటున్నాం, తాగుతున్నాం, అంతే తప్ప మాకు ఐడెంటిటీ లేదు, ఒక గుర్తింపు లేదు, ఒక అప్లిఫ్ట్మెంట్ లేదు. సో ఎన్ని రోజులు అని చెప్పేసి ఒకానొక టైంలో అంటే ఈ రకంగా ఆలోచించిన, ఏమని అంటే సరే నేను ఫుల్ ఫ్లెజ్గా పార్టీకి నిజాయితీగా చేస్తున్నా, నిబద్ధతగా చేస్తున్నా కాబట్టి మా వైఫ్ కన్నా, ఎందుకంటే మా షాప్ ఉండేది, షాపు కొంచెం నడవడం తగ్గింది 2018 తర్వాత కొంచెం నేను ఫోకస్ చేయకపోవడం వల్ల నేను ఫుల్ ఫ్లెజ్గా ఇటు ఎలక్షన్స్, అప్పుడు 2018లో సడన్గా ఎలక్షన్స్ వచ్చినాయి కదా, 19లో రావాల్సింది ముందస్తుకు పోతే 18లో వచ్చినాయి. సో ఒక 3-4 మంత్స్ నేను షాప్ పట్టించుకోకపోవడం వల్ల అది షాప్ లాస్లో రన్ అవుతుంది, మా వైఫ్ చూసేది. అయితే నేనే ఒకసారి అడిగిన అనమాట, ఈ కాంట్రాక్ట్ ఉద్యోగాలు, అవుట్సోర్స్ ఉద్యోగాలు ఉంటాయి కదా, కార్యకర్తలకు కానీ కార్యకర్తల భార్యలకు కానీ వాళ్ళ ఏంది స్పౌజెస్ కానీ భర్త కానీ భార్య కానీ వాళ్ళకి ఇస్తే వాళ్ళ ఇల్లు గడుస్తుంది, ప్లస్ వాళ్ళ లైఫ్ సెక్యూర్గా ఉంటుంది, అంటే కొంచెం ఆధారం ఉంటుంది అని చెప్పేసి. అయితే అది కూడా ఎప్పుడు కన్సిడర్ చేయలేదు. నాకు తర్వాత తెలిసింది ఏంటంటే ఈ కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగాలు ఏవైతే వాటర్ వర్క్స్లో కానీ, గ్రేటర్ హైదరాబాద్ మున్సిపల్ కార్పొరేషన్లో కానీ, ప్లస్ ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్లో కానీ, ఇంకా చాలా డిపార్ట్మెంట్స్లో అవన్నీ నాయకులు అమ్ముకుంటున్నారని తెలిసింది.
ఇది అవుట్సోర్సింగ్ పోస్టులు
అవుట్సోర్సింగ్ ఒక్కొక్క ఉద్యోగానికి అంటే అపాయింట్మెంట్ ఇవ్వడానికి, వాళ్ళకి ఎంప్లాయ్ చేసుకోవడానికి, వాళ్ళని రికమెండ్ చేయడానికి ఒక్కొక్కరి దగ్గర అప్పుడే 2016, 17, 18 ఆ కాలంలో ఒక్కొక్కరి దగ్గర 2 లక్షలు, 3 లక్షలు, 4 లక్షలు కూడా తీసుకున్నారు.
అంటే అవుట్సోర్సింగ్లోనే ఒక రికమెండ్ చేయడం కోసం లంచం తీసుకుంటారు.
సందర్భం రికమెండ్ చేయడం, లంచం తీసుకుంటారు. చిన్న చిన్న చితక కాదు, అంటే ఆ 2-3 ల్యాక్స్ అనేది రావడం కూడా చాలా కష్టం. వాళ్ళు అప్పులు చేసో లేకపోతే వాళ్ళ పుస్తలు గిరబెట్టుకోనో లేకపోతే ఇంకేదో ఇంకోటి చేసి పైసలు తీసుకొచ్చి ఇచ్చేదనమాట. అంటే నాకు కొంచెం ఫీజిబిలిటీ ఉంటుంది, నాకు కొంచెం కన్సిడర్ చేస్తారేమో, కొంచెం రిలాక్సేషన్ ఉంటుందేమో అని నేను అనుకున్నా, కానీ నాకు కూడా అట్లాంటిది ఏం లేదు.
అంటే ఈ కార్యకర్తలుగా ఇంతకాలం పనిచేసిన అటు టీఆర్ఎస్ నుంచి కావచ్చు, బీఆర్ఎస్ నుంచి కావచ్చు, పనిచేసిన కార్యకర్తల కుటుంబాలకు సంబంధించి మీరు మాట్లాడుతున్నారు ఈ పోస్టులు. ఓకే, మీ దగ్గర కూడా డబ్బులు కావాలి.
డబ్బులు కావాలి.
తూ మీ బతుకులు జడ మీ బతుకులా.